రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి నియోజకవర్గం కోట మండలం వెంకనపాలెం గ్రామానికి చెందిన జగదీష్ రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా ఎన్నికయ్యారు ఈ సందర్భంగా ఆయన గూడూరులోని ఎమ్మెల్యే ఇంటి దగ్గర మర్యాద పూర్వకంగా ఎమ్మెల్యే వరప్రసాదరావుని ని కలిశారు గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు కనుపూరు జగదీష్ ను ఆశీర్వదించాలని రాబోయే ఎన్నికల్లో పార్టీ గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేయాలని తెలిపారు

ఈ రోజు సంతోషకరమైనవి ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ పెట్టిన మొట్టమొదటి రోజులు కూడా అల్పరెక్క ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు కూడా నా వృద్దులను చేయాలని చెప్పి నాతో ముందు మన వైఎస్ఆర్ పార్టీ పార్టీల ముందు నాకు కూడా అన్ని విధాలుగా సహాయంగా ఉన్న జగదీష్ కనుపూర్ జగదీష్ కనుపాలను చూస్తారు రజకు పొలానికి చెందిన వ్యక్తి అది మొత్తం అన్ని కూడా ప్రభుత్వ పథకాలు కూడా రావాల్సిన వాళ్ళందరూ కూడా వారు వారు చేసుకుంటూ వస్తున్నారు ఈరోజు ముఖ్యమంత్రి గారు మేము రికమెండేషన్ నేను రికమెండేషన్ చేసిన తర్వాత రాష్ట్ర స్థాయిలో జాయింట్ సెక్రటరీగా ఇచ్చారు కనుక అందరి తరఫున వారికి అనుబంధనలు తెలియజేస్తూ అది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పదవికి మీరు ఉన్ని తీసుకురావాలంటే సేవలు బాగా చేయాలా ప్రయా ప్రజల్లోకి వెళ్ళాలా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి చేరుతున్నాయా లేదో చూడాలా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే అది చేయాలి తప్ప పదవి వచ్చారని చెప్పి చేసుకుంటా పోతే ప్రజల్లో మన మీద గౌరవం పోతుంది ప్రజలు అది నిలబడదు కూడా కనుక సేవ చేసుకోవాలని తెలియజేస్తూ జగదీష్ గారు ఒక్కసారి సేవలు చేసుకుని అప్పుడు ఆ సేవనే ద్వారా మన వైఎస్ఆర్ పార్టీ గణిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి రెండు వేల పద్నాలుగు నుంచి కష్టపడుతున్న వాళ్ళ నా సేవలను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా దృష్టి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పదవి అందించారు ఈ పదవికి నాకు అన్ని విధాలుగా సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకుండా నాకు చేతనైనంత వరకు ప్రజల్లోకి వెళ్ళి అన్ని విధాలుగా సహాయం చేస్తాను తెలియజేస్తూ ఈ పదవి వచ్చేందుకు సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కార్యకర్తల మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి